Hi, welcome to Telugu update channel. మనకు GST అంటే అందరికీ తెలుసు కదా. GST అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అనమాట. తెలుగులో వస్తు సేవల పన్ను అంటాము. సో దీన్ని nirmala sitharaman దాదాపు 4 స్లాబ్లు ఉండేటివి. ఆ 4 స్లాబుల్లో 2 స్లాబులు మాత్రమే ఉంచుతున్నారు, మిగతా 2 స్లాబులు తీసేస్తున్నారు. ప్రస్తుతం 4 స్లాబులు అవి ఏంటివంటే 5%, 12%, 18%, 28% అన్నమాట. సో ఈ 4 స్లాబులకి వెళ్ళి 2 స్లాబులు తీసేస్తున్నారు, అంటే 12%, 28% తీసేస్తున్నారు. ప్రస్తుతం 5, 18% మాత్రమే స్లాబులు మాత్రమే రాబోయే రోజుల్లో ఈ స్లాబులు మాత్రమే అమలు చేస్తున్నారు. సో ఈ 2 స్లాబులను తేవడం వల్ల నిత్యావసర వస్తువులకు సంబంధించి కానీ, విద్యారంగం కానీ, వైద్య రంగం కానీ, వాహన రంగం కానీ, వ్యవసాయ రంగం కానీ, విద్యుత్ గృహ పరికరాలకు సంబంధించి కూడా ఈ GST అమలైన తర్వాత ప్రస్తుతం ఎంత శాతం ఉంది, రాబోయే రోజుల్లో ఎంత శాతం తగ్గిస్తారు, దీనివల్ల మనకు లాభం ఏంది, నష్టం ఏంది అని మొత్తం నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఇక GST బోనాంజా అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే నిత్యావసర వస్తువులు అంటే మీకు తెలుసు కదా, తల నూనెలు కానీ, షాంపూ కానీ, టూత్ పేస్ట్లు కానీ, సబ్బులు కానీ, టూత్ బ్రష్ కానీ, షేవింగ్ క్రీమ్ కానీ. సో వీటిపై ప్రస్తుతం పన్ను 18% ఉంది. రాబోయే రోజుల్లో దీన్ని 5% చేస్తున్నారు. అదేవిధంగా వెన్నె, నెయ్యి, మజ్జిగ, పాల ఉత్పత్తులు, ప్రీ ప్యాకేజ్డ్ నమ్కీను, భుజియా, మిక్సరు, వంట సామాగ్రి, పాల సీసాలు, డైపర్లు, కుట్టు మిషన్లు. సో వీటిపై ప్రస్తుతం 12% పన్ను ఉందన్నమాట. రాబోయే రోజుల్లో దీన్ని 5% చేస్తున్నారు. ఇక ఆరోగ్య సంరక్షణ రంగం విషయాన్ని చూసుకుంటే వ్యక్తిగత బీమా కానీ, ఆరోగ్య బీమా కానీ, జీవిత బీమా కానీ, సో ఈ 3 పాలసీలో ఏది తీసుకున్నా ప్రస్తుతం 18% ఉంది. దీన్ని రాబోయే రోజుల్లో 0 చేస్తున్నారు. అంటే ఏ శాతం అంటే 0 అనమాట, ఏమి ఉండదు. అంటే ఎగ్జాంపుల్ మనం ఒక 30,000 కడితే దాదాపు 6,000 రూపాయలు మిగులుతుంది. అంటే ఈ ఆరోగ్య సంరక్షణ రంగం విషయాన్ని తీసుకుంటే. ఇంకా థర్మామీటర్ చూసుకుంటే ప్రస్తుతం 18% ఉంది. దీన్ని రాబోయే రోజుల్లో 5% చేస్తున్నారు. ఇక మెడికల్ గ్రేడ్ ఆక్సిజన్, అదేవిధంగా డయాగ్నోస్టిక్స్ కిట్లు, అదేవిధంగా గ్లూకోజ్ మీటర్లు, కళ్ళద్దాలకు సంబంధించి ప్రస్తుతం 12% ఉంది. ఇది రాబోయే రోజుల్లో 5% చేస్తున్నారు. సో ఆరోగ్య రంగానికి చాలా మంచిదని చెప్పొచ్చు ఈ స్లాబ్. ఇక వాహన రంగం తీసుకుంటే పెట్రోలు, అదేవిధంగా పెట్రోల్ హైబ్రిడ్, LPG, CNG కార్లు 1200 cc లోపు ఉండాలి. అదేవిధంగా డీజిల్ మరియు డీజిల్ హైబ్రిడ్ కార్లు 1800 cc లోపు ఉండాలి. త్రిచక్ర వాహనాలు అదేవిధంగా 350 cc వరకు ఉండాలి. మోటార్ సైకిళ్ళు, అదేవిధంగా రవాణా కోసం వాడే మోటార్ వాహనాలు ప్రస్తుతం 28% ఉంది. దీన్ని రాబోయే రోజుల్లో 18%కి చేస్తున్నారు. అంటే 10% తగ్గినట్టు అనమాట. ఇక విద్యారంగానికి చూసుకుంటే మ్యాప్లు కానీ, చార్ట్లు కానీ, గ్లోబులు కానీ, పెన్సిళ్ళు కానీ, షార్ప్నర్లు కానీ, అదేవిధంగా క్రెయిన్స్ కానీ, ప్యాస్టల్స్ కానీ, ఎక్సర్సైజ్ పుస్తకాలు కానీ, నోట్బుక్స్ ప్రస్తుతం వీటిపై 12% ఉంది. దీన్ని రాబోయే రోజుల్లో 0 చేస్తున్నారు. ఇది కూడా మంచి విషయం అనమాట. అదేవిధంగా వ్యవసాయ రంగం తీసుకుంటే ట్రాక్టర్ టైర్లు, అదేవిధంగా విడిభాగాలు ప్రస్తుతం 18% ఉంది. దీన్ని రాబోయే రోజుల్లో 5% చేస్తున్నారు.
అదేవిధంగా ట్రాక్టర్లు, అదేవిధంగా స్పెసిఫైడ్, అదేవిధంగా బయో పెస్టిసైడ్స్ మరియు మైక్రో న్యూట్రియంట్స్, అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్ వ్యవస్థ, అదేవిధంగా స్ప్రింక్లర్లు, వ్యవసాయ పరికరాలు. సో వీటిపై కూడా ప్రస్తుతం 12% ఉంది. దీన్ని రాబోయే రోజుల్లో 5% తగ్గిస్తున్నారు. ఇక విద్యుత్ గృహ పరికరాలు చూసుకుంటే ఏసీలు, అదేవిధంగా టీవీలు 32 ఇంచుల లోపు ఉండాలి. మానిటర్లు, అదేవిధంగా ప్రొజెక్టర్లు, డిష్ వాషింగ్ మిషన్లు అనమాట. దాదాపు వీటిపై కూడా 28% ఉండేది, రాబోయే రోజుల్లో దీన్ని 18% చేస్తున్నారు, అంటే 10% తగ్గుతుంది అనమాట. సో ఈ విధంగా GSTలో పలు మార్పులు చేయడం వల్ల ఇటు విద్యారంగం కానీ, వ్యవసాయ రంగం కానీ, అదేవిధంగా విద్యుత్ గృహ పరికరాలకు సంబంధించి కానీ, అదేవిధంగా ఆరోగ్య రంగం కానీ, సో ఈ ప్రస్తుతం GSTలో మార్పులు చేయడం వల్ల ఇది మంచి విషయం అని చెప్పొచ్చు. కొన్నిట్లో మాత్రమే ఏవైతే సిగరెట్లు కానీ లగ్జరీ కార్లకు వాటిపై మాత్రమే పన్ను 40% పెరిగే అవకాశం ఉంది. మిగతా సామాన్యులకైతే ఇది మంచిదని చెప్పొచ్చు. narendra modi కూడా ఏమంటున్నారంటే సామాన్య ప్రజల కోసం వాళ్ళ జీవితాలను మెరుగుపరచడం, అదేవిధంగా ఆర్థిక రంగాన్ని బలోపేతం చేయడం లక్ష్యంగా GST రేట్లు హేతుబద్ధీకరణపై స్థూలంగా ఒక ప్రతిపాదన కేంద్రం రూపొందించి దీనిపై GST మండలి కూడా ఉమ్మడిగా నిర్ణయం తీసుకుంది. సో దీనివల్ల ఆమోదించిన మార్పు చిరు వ్యాపారులకు సంబంధించి కానీ, రైతులకు సంబంధించి కానీ, మధ్యతరగతికి సంబంధించి కానీ, మహిళలకు కానీ, యువతకు కానీ మేలు జరుగుతుంది. ఇది పండగ తర్వాత అమలు అవుతుంది. సో దీనివల్ల సామాన్య ప్రజలకు మంచిదని కూడా దేశ ప్రధానమంత్రి narendra modi చెప్పడం జరిగింది. సో చూశారు కదా, ఈ విధంగా దాదాపు దీనిపై ఈ విధంగా పన్ను తగ్గించడం వల్ల దాదాపు కేంద్ర ప్రభుత్వమే దాదాపు 48 కోట్ల మేర ఆదాయాన్ని కూడా కోల్పోతుందని కూడా రెవెన్యూ శాఖ కార్యదర్శి అరవింద్ శ్రీవాస్తవ కూడా చెప్పారనమాట. GST వల్ల ఇది రాబోయే రోజుల్లో మంచి విషయం అని చెప్పొచ్చు. దీంట్లో మెయిన్ చూసుకుంటే ఆరోగ్య సంరక్షణ రంగం చూసుకుంటే వాస్తవానికి చెప్పాలంటే GST జీవిత బీమా కానీ, వాళ్ళ టర్మ్ ఇన్సూరెన్స్ కానీ, వ్యక్తిగత బీమా కానీ చాలా మంచి విషయం చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపు ఒక 30,000 రూపాయలు పే చేస్తే మనకి దాదాపు 6,000 రూపాయలు తగ్గుతుంది అనమాట. సో ఏదేమైనా GSTలో ఇట్లా సంస్కరణలు తెచ్చి సామాన్య ప్రజలకు కూడా అందుబాటులోకి తేవడం అనేది చాలా మంచి విషయం అనమాట. సో చూశారు కదా, మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.